అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు హైకోర్టు ఆదేశాల మేరకు DA బకాయిల చెల్లింపులపై కీలక నిర్ణయం. 2018-19 DA బకాయిల చెల్లింపులకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకు 2018 నుంచి 2025 వరకు గల మొత్తం మీద 7 నుంచి 8 సంవత్సరాల వరకు గల బకాయిల చెల్లింపులకు సంబంధించి మొత్తం 33,000 కోట్ల బకాయిలు అయితే AP government పెండింగ్లో పెట్టింది. ఒక్కొక్క ఉద్యోగికి వారి యొక్క బేసిక్ పేకి అనుగుణంగా నియర్లీ 4 to 5 lakhs వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఇక పెన్షనర్లకు 3 to 4 lakhs వరకు అమౌంట్ అయితే పెండింగ్లో ఉంది. ఇక హైకోర్టు ఆదేశాల పరిధికి మేరకు DA బకాయిలు చెల్లించాలి అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్. రాష్ట్రంలో గవర్నమెంట్ ఎంప్లాయీస్ మరియు ఉపాధ్యాయుల DA బకాయిల చెల్లింపులపై 2024లో హైకోర్టు జారీ చేసిన ఆదేశాలు అమలు చేయాలని చెప్పేసి నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కరణం హరికృష్ణ, మాగంటి శ్రీనివాసరావు కోరారు. హైకోర్టు తీర్పు ప్రకారంగా 4 వారాల్లోగా బిల్లులను, 8 వారాల్లోగా మిగతా మొత్తాలను ఉద్యోగుల ఖాతాల్లో జమ చేయాల్సి ఉన్నా ఇప్పటికీ కూడా అమలు చేయలేదంటూ వారు ఆవేదన అయితే వ్యక్తం చేశారు. ఆనాడు 2024లో హైకోర్టు అయితే ఆదేశాల ప్రకారంగా 4 వారాల్లో బిల్లులను, 8 వారాల్లోగా మిగతా మొత్తాలను ఉద్యోగుల ఖాతాలకు ఖచ్చితంగా జమ చేయాలని చెప్పేసి అప్పట్లో హైకోర్టు ఆర్డర్స్ అయితే ఇష్యూ చేసింది. కాకపోతే అవి కూడా ఇప్పటి వరకు కూడా అమలు చేయలేదు. దానికి సంబంధించి బకాయిల చెల్లింపులు చేయలేదు అని చెప్పేసి ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ కూడా 2018 జూలై, 2019 జనవరి DA బకాయిలన్నింటినీ కూడా వెంటనే చెల్లించాలని సమైక్య ప్రతినిధులు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఒక లేఖలో విజ్ఞప్తి చేయడం జరిగింది. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి ఆర్థిక బకాయిలన్నీ కూడా చెల్లించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సి అయితే ఉంది. సో ఈరోజు కేబినెట్ భేటీలో భాగంగా కీలకమైన అప్డేట్స్ ఉద్యోగులకు ప్రకటించే ఛాన్సెస్ అయితే ఉంది. ముందు దసరా పండుగ ఉన్న నేపథ్యంలో ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ వర్గాలకి ఒక గుడ్ న్యూస్ దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లుగా సమాచారం. Thank you friends, have a nice day.